లోపల అప్పు చేసే విధంగా, అప్పు తీర్చే విధంగా తీసుకోలేదు. మెజార్టీ అప్పులు రాబోయే రెండు మూడు తరాలు అంటే ట్వంటీ ఇయర్స్ పైన ఈయన అప్పుడు ఉంటాడో లేదు, గ్యారంటీగా ఈయన వంద రోజుల లోపల వెళ్ళిపోతాడు. సో వీళ్ళు అప్పులు చేసి వెళ్ళిపోతారు. రాబోయే రెండు మూడు తరాల వాళ్ళు ఈయన ఇప్పుడు చేసిన విచ్చలు వీడు అప్పులు తీర్చుకుంటారు. ఎంత నాలెడ్జబుల్గా ఐదు సంవత్సరాలు అప్పులు ఉండవు, పది సంవత్సరాలు అప్పులు ఉండవు, అన్నీ ట్వంటీ ఇయర్స్ అప్పులే ఉంటాయి, సెవెంటీన్ ఇయర్స్ పైన అప్పులే ఉంటాయి. ఎందుకంటే తీర్చాల్సింది మనం కాదు కదా, రాబోయే తరాలు వాళ్ళు వాళ్ళు చేస్తారు, తీర్చుకుంటారులే, మనకెందుకు, ముందేది మనం అప్పులు చేసేస్తాం. కేసీఆర్ కూడా సేమ్ టైప్లో చేశారు. ఆయన వెళ్ళిపోయారు, సార్ కూడా అదే దారిలో ఉన్నారు. సరే, వడ్డీ చెల్లింపులు లాస్ట్కి వస్తున్నాం. వడ్డీ చెల్లింపులు మీకు విషయం తెలుసా? రోజుకి ఆంధ్రప్రదేశ్ ఇన్కమ్, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇన్కమ్ దాదాపు మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్లు ఉంటుందంట. కరెక్ట్గా నాకు తెలియదు కానీ ఆ లెవెల్లో ఉంటుంది. మన దాన్ని ఏమంటారు, బడ్జెట్ పుస్తకాల్లో ఉంది. మన వడ్డీ ఎంత కడతాం సార్ రోజుకి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తన అప్పుల మీద రోజుకి ఎనభై ఐదు కోట్ల రూపాయలు వడ్డీ కడుతుంది. Eighty five crores per day. ఒక్కొక్క రోజుకి ఎనభై ఐదు కోట్ల రూపాయలు వడ్డీ కట్టంది ఆంధ్రప్రదేశ్ ఎంత సంపాదిస్తుందో సంగతి పక్కన పెడితే రోజుకి ఎనభై ఐదు కోట్ల రూపాయలు వడ్డీ కడతాం. ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి వడ్డీ కట్టబోతున్నాం, కార్పొరేషన్ వడ్డీలు కాకుండా, కేవలం ఆర్బీఐ దగ్గర తీసుకున్న వడ్డీలు మాత్రమే. అంటే వారానికి ఆరు వందల కోట్లు, రోజుకి నేను చెప్పినట్టు ఎనభై ఐదు కోట్లు. మొత్తం ఆదాయంలో మనం ఎంత సంపాదిస్తున్నామో ఇప్పుడు ఇందాక నేను ఇందాక నేను అన్నా ఏది ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, విద్యకు తక్కువ ఖర్చు పెడుతున్నారని పదమూడు పాయింట్ తొమ్మిది పద్నాలుగు పర్సెంట్ కేవలం వడ్డీలకు కడుతున్నాం. అన్నిటికంటే ఎక్కువ కాంట్రిబ్యూషన్ దీనికే పోతున్నాం. ఇప్పుడు ఇంక మామూలు దానికి ఏం ఖర్చు పెడతాం మనం? ఇంకా విద్య విద్యకి ఏం ఖర్చు పెడతాము, వైద్యానికి ఏం ఖర్చు పెడతాము, పెట్టుబడులు ఏం పెడతాము? వచ్చే ఆదాయంలో అంటే మనం సంపాదించే ఆదాయంలో మనకంటే తక్కువ వడ్డీ కట్టే రాష్ట్రాలు ఇరవై ఒకటి ఉంటే మనం ఇరవై రెండో స్థానంలో ఉన్నాం. అంటే అంత వడ్డీలు కడుతున్నాం మనం. పోనీ రాష్ట్రం ఏమన్నా సంపాదిస్తుందా? బ్రహ్మాండంగా సంపాదిస్తున్నాను నేను, సంపాదిస్తున్నాను కాబట్టి ఏమంటారు తమిళనాడు మారి, కర్ణాటక మారి, మహారాష్ట్ర మారి కడుతున్నాం అంటే అంత సీన్ కూడా లేదు. జిఎస్టీ వచ్చిన తర్వాత, కోవిడ్ అయిపోయిన తర్వాత అందరి ఆదాయాలు పెరిగాయి. కానీ మొత్తం పన్నుల ఆదాయంలో సొంత పన్నులు రాష్ట్రం అంటే అప్పులు, సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని యూనియన్ ట్యాక్సెస్ ఇవంతా కాకుండా రాష్ట్రం సొంతంగా సంపాదించుకునే దీంట్లో దేశంలో తొమ్మిదో స్థానంలో ఉన్నాం మనం. తొమ్మిదో స్థానం అంటే సొంతంగా సంపాదించుకోలేము, ఖర్చు మాత్రం అప్పులు తీసుకొని పెడుతుంటాం. విద్య మీద పెట్టాం, వైద్యం మీద పెట్టాం, దేని మీద పెట్టాం. సరే, ఒక దాంట్లో మాత్రం మనం ఫస్ట్లో ఉన్నామండి. మనం ఎందుకంటే పోయేటప్పుడు కనీసం ఇన్ని చెప్పిన తర్వాత ఒక దాంట్లో ఫస్ట్ చెప్పకపోతే ఎట్లా? రాష్ట్రం ఇచ్చిన బ్యాంక్ గ్యారంటీల్లో బ్యాంక్ గ్యారంటీల్లో మనమే ఫస్ట్ దేశంలో లక్షా తొంభై ఏడు వేల కోట్ల రూపాయలు ఇచ్చున్నాం.